చివరి రక్తపు బొట్టు వరకు తెలుగుదేశం పార్టీకి నా జీవితం అంకితమని, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా చంద్రబాబు, లోకేష్ నా దైవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు పేర్కొన్నారు. ఆదివారం పట్టణంలోని స్థానిక జర్నలిస్టు క్లబ్ నందు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు జైలుకెళ్తే దగదర్తి మండలంలో బాణసంచా కాల్చి పండుగ చేసుకున్న వైసీపీ కార్యకర్తలను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి ఫ్లెక్సీలపై ఫోటోలు వేయించుకుని వారి చుట్టూ తిప్పుకుంటూ ఉంటే మండలంలో తెలుగుదేశం పార్టీ ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉందని అన్నారు. ఇలాంటి ఘటనలపై రుజువులతో చంద్రబాబు నాయుడుకు తెలియజేస్తామని చెప్పారు. గత నలభై రెండేళ్లుగా మా కుటుంబం తెలుగుదేశం పార్టీలోనే, మా నాన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు పార్టీలోనే కొనసాగుతున్నామని, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని నిలబడుతున్నామని, తెలుగుదేశం పార్టీ అంటే మాలేపాటి కుటుంబం అని జిల్లాలో ఎవరిని అడిగినా తెలుపుతారని అన్నారు.
ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గత మూడు సంవత్సరాలు నడిస్తే మీ అందరి సహకారం నాకు ఎల్లప్పుడూ ఉండింది. ఏ గంటలో అన్నా తమ్ముడు అని పరిగెత్తారు, నాకు సహకరించారు. మీ అందరిని ఇన్ని రోజులు నేను ఆరోగ్యం బాగలేక కలుసుకోలేకపోయాను. గత మూడు నెలలుగా ఆరోగ్య పరిస్థితి బాగలేక నిన్న మొన్నటి నుంచి ఆరోగ్యం బాగుంది అనుకొని స్టార్ట్ చేశాం. మిమ్మల్ని అందరినీ కలుసుకొని మీకు ధన్యవాదాలు చెప్పి మీరు నాకు సహకరించిన దానికి మీకు ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సహకరించండి. కావలిని అభివృద్ధిలో నడపాలి. నేను నా కోసం ఎవరైతే ఆ రోజు కష్టపడి ఉన్నారో వాళ్ళకందరికీ అండగా ఉంటానని మీ ద్వారా తెలియపరచడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను. మా బ్లడ్డే తెలుగుదేశం, చంద్రబాబు నాయుడే మా దైవం, లోకేష్ బాబు మా దైవం. చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు మాట గీటు దాటే ప్రసక్తే లేదు. వాళ్ళు ఏది ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజు కూడా రెండున్నర సంవత్సరం నాడు కావలిలో పది మంది లేకుండా తెలుగుదేశం పార్టీ దీనాస్థితిలో ఉండింది. నేనున్నాను, నేనున్నా, మీరు భయపడొద్దని వచ్చా. వచ్చినప్పుడు మీరు అందరూ సహకరించారు. ఆర్డీఓ ఆఫీసుకు పోయాం, కింద కూర్చున్నాం. రైతులకు ధాన్యం డబ్బులు రాకుంటే మున్సిపల్ ఆఫీసులో ఒక ముస్లిం ఇల్లు కూల కూల కొడితే పోయి కూర్చున్నాం. కార్మికులు, పరిశుభ్ర కార్మికులు ధర్నానికి పోయి కూర్చున్నాం, సహాయం చేశా. దుగ్గిరాల కరుణాకర్ వాళ్ళ అరాజకాలకి ఆత్మహత్య చేసుకుంటే ఆదుకున్నాను. రైతు పాదయాత్రకు ఆదుకున్నాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటే ఎందుకు చూపించాను, చేశాను.
ఇదేం కర్మ అంటే ఏదో చూపించాము, యువగళం అంటే ఏదో చూపించా. పార్టీ ఇచ్చిన ప్రతి ఆదేశాలు తూచా తప్పకుండా చేశా. దానికి అంతటికి కారకులు మీరే, మీ సహకారమే. ప్రతి దానికి మీరు సహకరించారు. మిమ్మల్ని నేను ఇన్ని రోజులు రాకుండా పోలేకపోయి రాని దానికి నాకే బాధగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలుసుకొని మీతో నా ఆనందాన్ని పంచుకోవాలని వచ్చాను. ఈ కావాలని నేను మర్చిపోను. నేను తుమ్మలపేట రోడ్లో బురదలో కూర్చున్నా, ఆర్టీ ఆఫీసులో వంట వారు పెట్టినా, హౌసింగ్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎంఆర్ ఆఫీసులో వంట వారు పెట్టినా, ఎక్కడ ఏం చేసినా సహకరించారు. నేను చేసిన కార్యక్రమాలన్నీ ప్రజల కోసమే, నా సొంతం కోసం కాదు. నేను కావాలో తెలుగుదేశం ఉంది, భయపడద్దు, ఈ వైసీపీ రౌడీలకి భయపడద్దు అని ఎదురు ఎదురు తిరుక్కున్నాను. దేనికైనా సిద్ధపడ్డాను. నా మీద పదహారు కేసులు పెట్టారు. ఈరోజు పదహారు కేసులు, నాకు గతంలో ఒక్క కేసు లేదు. మేము తగులకి వివాదాలు పోయేవాళ్ళం కాదు. మేము సామరస్యంగా పది మందికి అన్నం పెట్టేవాళ్ళమే. కావలిలో నేను వచ్చిన నాటి నుంచి ఎంతమంది వచ్చినా ఆకలి అంటే అన్నం పెట్టా. పెట్టాలనే నిర్ణయంతో అన్నా క్యాంటీన్ లాగా నడిపాము. మాకు మాది నాది కాదు, ప్రతి కార్యకర్త తెలుగుదేశం నాయకుడికి నాది ఒక ఇల్లు ఉంది, ఒక ఆఫీస్ ఉందని అనిపించాం. కష్టపడి పనిచేశాం. ఏ రోజు స్వార్థం వల్ల చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పనిచేశా. నాకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నేను కలిసిన రోజునే నువ్వు ఈ విధంగా చెయ్యి, ఈ విధంగా చెయ్యి, ఎవరికి బాగలేదని ఆదుకో, నేనున్నానని చెప్పు, ఎందుకు రాదో చూస్తా ఉన్నారు. ఏ కార్యకర్తకు బాగలేదని హాస్పిటల్కి పోయి డబ్బులు సహాయం చేశా. ఏ పేదోడు చని చనిపోయాడో సహాయం చేశా. ఏ దేవాలయమైనా సహాయం చేశా. దేనికైనా ఎవరికి ఏమైనా ఇబ్బంది అన్నా పా రెడీ వస్తాను పా అన్నా. నా వంతు నేను తెలుగుదేశం పార్టీకి కష్టపడి పని చేశా. ఈ రోజుకి కష్టపడి పని చేస్తాను. తెలుగుదేశం పార్టీ అంటే మాల పార్టీ, మాల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు అంటే మాల పార్టీ. మమ్మల్ని ఎవరు ఇదే లోకేష్ బాబు అంటే మాల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు దాదాపు మా ఇంటికి, లోకేష్ బాబు వచ్చారు. అదేవిధంగా nellore నా ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, లోకేష్ వచ్చారు. మా కుటుంబం చంద్రబాబు నాయుడు మా దేవుడు, మా దైవం. అయ్యే ఆ రోజు కూడా ఎప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యాభై రెండు లోపల పెడితే సరిగా అన్నం తినలా నేను. ఈరోజు కష్టపడ్డ కార్యకర్తలు కనిపించట్లా, నా బాధ అదే. ఆ రోజు పార్టీ కోసం ఎవరైతే ఖర్చు కష్టపడ్డారో ఈరోజు కనిపించట్లేదు. దీన్ని గుర్తించాలి మా మా బాబు గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు. నేను అడిగేది అదే. పోతున్నా, మీరు నిజంగా ఏంటి కమిటీ ఏంటి చూడండి, ఎంక్వైరీ చేయించండి ఏం జరుగుతుందని.
ఈరోజు ఒకటి, మేము నలభై రెండు సంవత్సరాలుగా ఒక చిన్న మచ్చ చూపించండి, నేను దేనికైనా రెడీ. ఎన్ని ప్రలోభాలు వచ్చినా వంద రూపాయలు లేని లేని రోజు కూడా జడ్పీటీసీగా పోటీ చేసాం, గెలిచాం. అది మా కుటుంబం. ఈరోజు ఆర్థికంగా దేవుడి దేవుడు మేము బాగానే ఉన్నాం. మా అన్న బాగా బాగానే ఉన్నాడు. మా ఊరికాడ అన్న చేతి మాకు ఇలా దేవుడు వంద ఎకరాల పొలం ఉంది. నేను nellore ఉంది, అందరూ స్థితిగతులు మా పిల్లలందరూ బాగున్నారు. ఆ రోజుతో పోల్చుకుని ఈరోజు మేము బాగానే ఉన్నాం. మేము ఆ దేవుడు మంచి స్థాయి ఇస్తున్నారు మాకు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లోపలేస్తే మా ఊర్లో ఒక ఇద్దరు పిల్లకాయలు ఊరంతా తిరిగి టపాసులు కాల్చారు. చంద్రబాబు నాయుడు లోపలేస్తే మా వదిన మా అన్న ఇంట్లో కూర్చొని ఏడ్చుకున్నారు, మా బాబు గారు లోపల పెట్టారని. ఊరు గొంతి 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 తిరిగి టపాసులు కాల్పిస్తారు వైసీపీ నాయకుడు. వైసీపీ నాయకుడు టపాసులు తెచ్చి ఇద్దరు పిల్లకాయలు కాల్పిస్తారు. మళ్ళీ ఆరు మస్తానని ఒక ఆయన సర్వే ఒకటి వేశారు. ఆ సర్వే గెలిచిందని మళ్ళీ ఆ రోజు గొంతు గొంతు తిరిగి టపాసులు కాల్చారు. ప్రజ ప్రజలు ఒక ఏం చేయాలి, మళ్ళీ కూడా ఓడిపోద్దట ఆరు మస్తానంట అని. ఈరోజు వాళ్ళని పెట్టి దగదర్తి మండలంలో ఇలా మీటింగ్ జరుగుతుంది. ఫోటోలు చాలా ప్రూఫ్ ఉన్నాయి నా కాడ. వాళ్ళ చేత బెంచీలు వేయించారు. వాళ్ళ చేత పమిడి పమిడి రవికుమార్ బెంచీలు వేయించాడు. వైసీపీ వాళ్ళకి టీడీపీ మీటింగ్ కాడ ఏం పని? ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. మన కష్టపడ్డ కార్యకర్తలు మనం గుర్తించాలి. మన పార్టీ కష్టకాలంలో అందరూ మనకు ఆదుకున్నారు, వాళ్ళు మనం గుర్తించాలి. ఈరోజు కూడా మీ దగ్గర నేను వచ్చాంటే మేము కష్టకాలంలో మీరు మమ్మల్ని ఆదుకున్నారు. ఈ జర్నలిస్ట్ క్లబ్ని నేను తొలి రోజు వచ్చిన రోజు ఇక్కడికి వచ్చాను, నన్ను మీరు ఆదరించారు, మిమ్మల్ని నేను జీవితంలో మర్చిపోను. దానికే మీకు అందరికి ధన్యవాదాలు చెప్పాలని వచ్చాను. మీకు అందరికీ నమస్కారం. వచ్చిందా తీసుకో. ఎన్ని ఎలక్షన్లు జరిగాయి ఎనభై మూడు నుంచి ఇప్పటికి? ఎన్ని జరిగాయి? ఎన్ని ఎలక్షన్లు? ఏమన్నా ఎనిమిదో తొమ్మిదా? రామారావు గారు పెట్టినప్పుడు ఎన్ని ఎలక్షన్లు జరిగాయన్నా?
పదిహేను.
తొమ్మిది తొమ్మిది జరిగింది.
తొమ్మిది కాదు, తొమ్మిది ముప్పై ఆరు, తొమ్మిది జరిగినాయి.
తొమ్మిది జరిగింది.
తొమ్మిది ఎలక్షన్లు తీసుకో మండలం. ఏమై ఇన్ని ఎలక్షన్లు ఎందుకు వచ్చి ఈ ఎలక్షన్ ఎందుకు రాలేదు? నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మగోడు అయితే ఊరిని అబాండం వేసేది కాదు. నాగేశ్వరరావు అన్న నా ఏదైతే రాశాడు, కోటేశ్వరరావు అన్న రాశాడు కాదు, నిరూపించు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే అట. మేము పుడతానే మా నాన్నవాడు పుడతానే జమీందారులు, మూడు వేల ఎకరాలు. మేము అందరిలాగా రాలా. మా అమ్మ ఒక్కటి, మా తాత ఇరవై ఎకరాలు ఇచ్చిపోయాడు మా అమ్మకి. ఈరోజు నేను వంద ఎకరాల రైతుని. నేను అంత రోడ్డు మీద ఆషామాషాన్ని కాదు. ఈ రోజు పది మందికి అన్నం పెట్టేవాళ్ళమే.
నోరు ఉందని మాట్లాడకూడదు. మా ఊపిరి పోయినా ఇంతవరకు తెలుగుదేశం కానీ దేనికి ఓటు వేయము. మా కుటుంబం తెలుగుదేశం అంతే. అటువంటి వాళ్ళు కాకుంటే ఎలక్షన్ ఎందుకు కొట్టుకున్నావయ్యా? మా ఊర్లో మా అన్న కొట్టి మా అన్న జన తిరిగి దెబ్బ వాడు గుద్దాడు వైసీపీ వాడిని. మా వాడు తలకాయ మీద కొడితే దెబ్బ తగిలితే ఎందుకు కొట్టుకుంటామో? తెలుగుదేశం లేని వాళ్ళు అయితే మానవత్వం ఉండబడ్డా, జ్ఞానం ఉండదో కొంచెమైనా మాట్లాడే ముందు చెప్పు. లేదు,
అలానే మాలేపాటి అంటే టీడీపీ, టీడీపీ అంటే మాలేపాటి అంటున్నారు కదా. ఇన్ని రోజుల నుంచి మీరు ఈ రోజు కూడా స్టిల్ పార్టీలోనే ఉన్నారు. పార్టీలో ఉండి ఈ రోజు మీరు ఇలా నేను స్వచ్ఛందంగా పార్టీకి పనిచేసానని చెప్పుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఈ కాల పరిస్థితులు ఈరోజు మీకు తెలియదేం కాదు. ఆ దౌర్భాగ్యం వచ్చింది, నేనే చెప్పుకోవాలి, దౌర్భాగ్యం వచ్చింది. తెలుగుదేశం అంటే మోనార్కులు, మేము తెలుగుదేశంలో మాలేపాటి అంటే తెలుగుదేశం మోనార్కులు, వజ్రంతో సమానం. మేము ఏ రోజు తెలుగుదేశం వదలం, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, వచ్చేవాడు వస్తూ ఉంటారు పోయేవాడు పోతుంటారు. మేము మరి తెలుగుదేశమే. మేము ఇవాళ తెలుగుదేశం, నేను ఎవరిని విమర్శిస్తలేదు, ఎవరున్నా తెలుగుదేశమే. నేను పిలవలేదని బాధపడలేదు. ఈరోజు నా ఊర్లో ప్రోగ్రాం జరుగుతుంది, దాన్ని పిలవలేదు. ఈరోజు నా ఊర్లో ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయి ఉంది. అది ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్ శంకుస్థాపన అయిపోయింది. మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేస్తున్నారు. దానికి ఆహారం నాకు లేదని కూడా నేను బాధపడట్లేదు. దానికి కారణాలు కూడా అందుకని అధిష్టానం ఉంది. మేము ఏం మాట, తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. నేను దాని గురించి విమర్శించను, అది ఆయన ఇష్టం. నాది తెలుగుదేశమే. ఎవరు ఎన్ని చేసుకున్నా నా బ్లడ్డే టీడీపీ, నా నా బ్లడ్ నా రంగే పసుపు. పసుపు అంటే నాకు ఇష్టం. నేను మా బ్లడ్ మా బొట్టు బొట్టు టీడీపీ అంటది. పసుపు వరకు ఆ టీడీపీలోనే కొనసాగుతాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని వచ్చినా మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ బాబు గారు ఉన్నారు. వాళ్ళు పబ్లిక్లో మాట చెప్తే మాట ఉండాలా. ఇవాళ నేనేదో చూడు, ఏదున్నా మాలపాటికి తెలియకుండా ఏం చేయను. మాలపాటి బ్రదర్స్ ఏం చెప్తే అది చేస్తాను ఈ మండలంలో. నేను అన్ని అందరికీ హామీ ఇస్తున్నాను పబ్లిక్ అని చెప్పాడు. దాంట్లో మీకు తెలియదు, మీరు విన్నారు కదా,
అదే ఆ మాట తప్పడానికి కారణం ఏంటి?
అది ఆయనకే తెలియాలి. ఇప్పుడు కారణం నువ్వు మాట చెప్పిందంటే నీకే తెలియాలి కారణం ఏందో. ఎవరు ఎన్ని చేయాలన్నా తెలుగుదేశం, నన్ను ఎవరేం చేయలేరు.
అలా అలానే కొందరు మీ
నాకు తెలుగుదేశం దాన్ని నేను ఆమోదిస్తాను, పార్టీని కాదు నేను చేయను. మా చంద్రబాబు నాయుడు గారు ఆదే చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే దేనికైనా నేను రెడీ. లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే నేను దేనికైనా రెడీ.
కృష్ణారెడ్డి గారిని
ఒకటేనండి, రమీర్ కుమార్ చౌదరి మన మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎలక్షన్లో చేయలేదని సస్పెండ్ చేశారు. కిలారి వెంకటస్వామి నాయుడిని, పమిడి రవికుమార్ చౌదరిని సస్పెండ్ చేస్తే మళ్ళీ సస్పెండ్ ఎత్తేసి వచ్చున్నారు. ఈ రోజుకి సంబంధాలు వాళ్ళ ఆయన సంబంధాలు నేను చెప్పలే. తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారికే తెలుసు, తెలిసేది కొంతమంది చరిత్రలో. నేను చెప్తే నేను స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు లేరు. నా బయోడేటా మొత్తం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ప్రతి ఒక్కరి బయోడేటా లోకేష్ బాబు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఎవరు ఏదనేది నేను వాళ్ళ గురించి ఎవరిచ్చి చెప్పబడలే. వాళ్ళ వాళ్ళ చరిత్ర, నా చరిత్ర నేను చెప్పుకుంటే కాదు, ఇలా నా చరిత్ర అందరికీ తెలుసు. మేము పది మందికి అన్నం పెట్టిన వాళ్ళమి, పది మంది గౌరవించేవాళ్ళం, పెద్ద చిన్న మాకు నేర్పింది పెద్దోళ్ళు. ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి మా నాయన.
వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైందని అంటారు. నిజమే?
వైసీపీలోనా టీడీపీలో?
Why sorry TDP.
నేను ఒకటి అడుగుతున్నా, ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కార్యకర్త నానా ఇబ్బందులు పడి, నానా కష్టాలు పడి, కేసులు పెట్టించుకొని, కొట్టించుకొని ఇలా మెజార్టీ తెచ్చారు. ఇప్పుడు వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి? దేనికి తీసుకుంటున్నట్టు? మీ స్వా మీ మీ స్వార్థమా లేకుంటే ఏంది?
అంటే మీ మీ బ.
ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు, ఇలా మండలంలో మెజార్టీ తెచ్చారు. ఏ గ్రామానికి పోయినా నలభై ఏడు బూతులు, నలభై బూతులు మెజార్టీ వచ్చింది. ఏదో ఆరేడు బూతులు ఒకటి రెండు ఒకటి తగ్గినాయి. దేనికి తీసుకుంటున్నట్టు? ఏం అవసరం వైసీపీ వాళ్ళతో? మీ స్వార్థం లేకుంటే వచ్చినా రానీను, తెలుగుదేశం వాడికి అన్యాయం అయితే ఒప్పుకోను, వైసీపీ వాడు రావాలో ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీన్ని ఎంతవరకైనా పోతాను, ఏమైనా చేస్తాను.